లోతు మరియు అతని కుటుంబం సొదొమ అనే ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుడు సొదొమ మరియు గొమొర్రాలను వారి యొక్క దుష్టత్వం కారణంగా నాశనం చేయాలి అని అనుకున్నప్పుడు అదే ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి లోతును అతని కుటుంబాన్ని రక్షించటానికి ఆయన దేవదూతలను పంపాడు. ఆ దేవదూతలు లోతుతో, దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేస్తున్నాడు, కాబట్టి దేవుని కనికరం నీ కుటుంబం మీద ఉంది, నువ్వు ఈ ప్రాంతం నుండి పారిపో, వెనక్కి తిరిగి చూడొద్దు అని ఆజ్ఞాపిస్తారు. అయితే లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది. ఫలితంగా ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఆమె పేరు బైబిల్లో లిఖించబడలేదు, కానీ కొన్ని యూదు సాంప్రదాయాలలో అడో లేదా ఎడిత్ అని పిలుస్తారు. లోతు భార్య ఉప్పు స్తంభముగా మారడానికి గల కారణం మొదటిగా అవిధేయత. ఆమె దేవుని ఆజ్ఞను నేరుగా విస్మరించింది. రెండవదిగా గతం పట్ల అనుబంధం. ఆమె వెనక్కి తిరిగి చూడటం సొదొమలో ఆమె పాత జీవితం పట్ల ఉన్న వాంఛను సూచిస్తుంది. దేవుని ఆజ్ఞకు లోబడనటువంటి స్త్రీగా, పాపాన్ని ప్రేమించేటటువంటి స్త్రీగా, స్వేచ్ఛను కోరుకునే స్త్రీగా, లోకాశలతో నిండినటువంటి స్త్రీగా పరిగణించబడింది. అందుకే ప్రభు అయిన యేసు లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఆమె యొక్క జీవితాన్ని ఒక హెచ్చరికగా ప్రస్తావించారు. ఆమె యొక్క అవిధేయత తన ప్రాణాన్నే కోల్పోయే విధంగా చేసింది. కాబట్టి దేవుని ఆజ్ఞకు లోబడని మనస్సు గాని, పాపాన్ని ప్రేమించే మనస్సు గాని, స్వేచ్ఛను కోరుకునే మనస్సు గాని, లోకాశలతో నిండిన మనస్సు గాని మనలో ఉంటే ఇప్పుడే దానిని విడిచిపెడదాం. దేవునికి ఇష్టులుగా జీవిద్దాం.